ఈ చెట్టునే వాడండి. ఇక్కడ చిన్న చెట్టు దీన్ని
దాన్ని మంచిగా లెవెల్ రౌండ్ కట్ చేసి
దీని లెవెల్ కట్ చేయాలన్నా ఇప్పుడు హాఫ్ కేజీ షాపే వస్తుంది.
అది అది.
ఇక గంటి.
సరే, ఈ పరి వచ్చింది అనేది.
ఇది ఇప్పుడు ఇడిచినప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇట్లా కోసినాం కదా, కొడవలతో కోసింది. ఇంకా పోలే వ్యాపారం
క్రాక్ నీ దిక్కే ఎక్కువ ఉంది.
ఇక్కడ ఇక్కడ నేను ఒకసారి వస్తాను, ఇక్కడ వస్తా.
నా దిక్కు నీ దిక్కు కాదు.
బరాబర్.
ఈ దూటాలోకి నీరు రావడానికి మనం ఈ విధంగా ఒక రంధ్రం లాగా చేసుకోవాలి. కొంచెం లోతుగా చేసుకుంటే వాటర్ అనేది ఎక్కువ వస్తుందండి. అందుకే ఇలా మేము లోతుగా చేయడానికి ట్రై చేస్తున్నాం. అది చాలా గట్టిగా ఉంటుంది. అందుకే ఒక గరిటతోటి, గరిటున్నా చాకున్నా దాంతో తీసుకోవచ్చు. ఇలా లోపల ఇలా ఈ విధంగా చేసేయాలి. మొత్తం చేసేసిన తర్వాత మనము దాంట్లో కొంచెం జీలకర్ర వేసేసేయాలి. జీలకర్ర వేసేసి దానిపైన ఆకులు వేసి, దుమ్ము ధూళి పడకుండా ఉండాలంటే వాటిపైన ఆకులు వేసి మనం కట్టేసేవాళ్ళండి. మేమైతే ఇట్లా అరటాకులు వేసేసి కట్టేస్తున్నాం చూడండి. ఈ విధంగా కట్టిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి చూడాలి. చూస్తే దాంట్లో వాటర్ వస్తుంది. పడిగడుపున తాగితే చాలా మంచిది. ఎందుకంటే కిడ్నీలలో స్టోన్స్ ఉన్నా, మళ్ళా అధిక బరువు ఉన్న వాళ్ళకైనా, జీర్ణక్రియకైనా చాలా తోడ్పడుతుంది. థైరాయిడ్, షుగరు అలాంటివి కూడా తగ్గుతాయండి. నిన్న అరటి చెట్టును కొట్టి దూటను కట్టిపెట్టాం కదా, దాంట్లో హోల్ చేసి చూడండి. ఆ దూటాలో
నైట్ అంతా వాటర్ వచ్చాయి చూడండి. కొంచెం జీలకర్ర వేసి దీన్ని ఇలా పెట్టేసాము. పైన ఒకటి కప్పేసి, ఎందుకంటే చెత్త పడకుండా. దీనిలోకి వచ్చిన వాటర్ తీస్తున్నాను చూడండి.
ఈ వాటర్ ద్వారా మనకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయండి. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, కిడ్నీలో స్టోన్స్ని కరిగిస్తుంది, మనకు చలవదనం కూడా చేస్తుంది. శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలు ఉంటాయి కదా, వాటిని కూడా బయటికి పోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఈ వాటర్ తాగడం వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి. థైరాయిడ్ కూడా కంట్రోల్ అవుతుంది, అధిక బరువు తగ్గుతాము. హాస్పిటల్లో చుట్టూ పోయి విసికి విసికిపోయిన వాళ్ళందరూ కూడా ఇది అద్భుతమైన ఔషధం అని చెప్పొచ్చు. మీ దగ్గర చెట్లు ఉంటే మీరు కూడా మిస్ చేయకండి. ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి మీరు కూడా తాగండి. ఇలా ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఈ దూటాలో జీర్ణశక్తి అనేది చక్కగా జరుగుతుందండి. ఈ దూటాతోటి కూర కూడా చేసుకుంటారు.
ఈ పడిగడుపున తాగితే ఎంతో బెనిఫిట్ ఉంటుందండి. అందుకే మా బాబుకి వస్తుంది ఈరోజు.
మా బాబు నేనైతే తాగాము, చాలా బాగున్నాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.